అందరికీ నమస్కారం. ఏడుకొండల వెంకన్న శ్రీవారికి నిత్యం ఎన్ని పూలదండలు అలంకరిస్తారో మీరిప్పుడు తెలుసుకోండి. tirumala Venkanna కోటి మన్మథ సదృశ్యుడు. అలాంటి ఆయన్ని అలంకరించాలంటే ఎంత కష్టమో. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు తిలకించే స్వామివారిని ఎంతో అందంగా అలంకరించాలి. అది వేద పండితుల పని అన్న విషయం తెలిసిందే. ప్రతిరోజు ఏకాంత సేవ తర్వాత స్వామివారిని అలంకరిస్తారు. ఆభరణాల కన్నా స్వామివారి అందాన్ని మనకు రెట్టింపు చేసి చూపించేది పుష్పాలే. అసలు శ్రీవారికి ప్రతిరోజు ఎన్ని రకాల పుష్పమాలలను ధరింపచేస్తారో ఇప్పటికీ కొంతమందికి తెలియదు. ఎందుకంటే స్వామివారిని చూడడమే చాలా తక్కువ సమయం ఉంటుంది. అలాంటిది ఆయనకి ఎన్ని పూలదండలు వేశారో చెప్పడం చాలా కష్టం. శ్రీవారికి ఎన్ని పూలదండలతో అలంకరిస్తారో ఇప్పుడు చెబుతాను. ఒకటోది శిఖామణి. శ్రీవారి కిరీటం మీద నుంచి రెండు భుజాల మీద వరకు అలంకరింపబడే ఒకే ఒక దండను శిఖామణి అంటారు. ఇది ఎనిమిది మూరలు పొడవు ఉంటుంది. రెండోది శాలిగ్రామాలు. శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉన్న శాలిగ్రామాల మాలలకు ఆనుకొని వేలాడదీస్తూ అలంకరింపబడే పొడవైన పూలమాలలు. ఇవి రెండు మాలలు, ఒక్కొక్కటి సుమారు నాలుగు మూరలు ఉంటుంది. మూడు కంఠసరి. మెడలో రెండు రెండు భుజాల మీదకి అలంకరింపబడే దండ ఒకటి. ఈ దండ మూడున్నర మూరలు ఉంటుంది. నాలుగు వక్షస్థల లక్ష్మి. శ్రీ స్వామివారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు రెండు దండలు, ఒక్కొక్కటి ఒకటిన్నర మూర ఉంటుంది. ఐదు శంకుచక్రం. శంకుచక్రాలకు రెండు దండలు, ఒక్కొక్కటి ఒక మూర ఉంటుంది. ఆరు కఠారి శరం. శ్రీ స్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ ఒకటి రెండు మూరలు ఉంటుంది. ఏడు తావళములు. రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా మోకాళ్ళ నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే మూడు దండలు.
ఒకటి మూడు మూరలు ఉంటుంది, రెండవది మూడున్నర మూరలు ఉంటుంది, మూడవది నాలుగు మూరలు ఉంటుంది. తొమ్మిది తిరువడి దండలు. శ్రీ స్వామివారి పాదాలపై చుట్టూ అలంకరించే రెండు దండలు, ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుంది. ప్రతి గురువారం సాయంత్రం జరిగే పూలంగి సేవలో మాత్రమే శ్రీ స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి పైన తెలిపిన మాలలతో పాటు నిలువెల్లా స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు. ఇక్కడితో స్వామివారి అలంకరణ పూర్తయింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇవే కాకుండా శ్రీవారి ఆనందనిలయంలోని వివిధ ఉత్సవమూర్తులకు కూడా పలు రకాల పూలమాలలతో అలంకరిస్తారు. భోగ శ్రీనివాసమూర్తికి ఒక దండ, కొలువు శ్రీనివాసమూర్తికి ఒక దండ, శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామికి మూడు దండలు, శ్రీదేవి భూదేవి సహిత ఉగ్ర శ్రీనివాసమూర్తికి మూడు దండలు, శ్రీ సీతారామ లక్ష్మణులకు మూడు దండలు, శ్రీ రుక్మిణి శ్రీకృష్ణులకు రెండు దండలు, చక్రాళ్వార్లకు ఒక దండ, అనంత గరుడ విశ్వక్సేనులకు మూడు దండలు, సుగ్రీవ అంగద హనుమంతులకు మూడు దండలు, ఇతర విగ్రహమూర్తులకు నిత్యము అలంకరించే పూలదండలు, బంగారు వాకిలి ద్వారపాలకులకు రెండు దండలు, గరుడాళ్వారికి ఒక దండ, వరదరాజస్వామి వారికి ఒక దండ, వకుళమాలిక ఒక దండ, భగవద్ రామానుజులకు రెండు దండలు, యోగ నరసింహస్వామికి ఒక దండ, విశ్వక్షేనుల వారికి ఒక దండ, పోటు తాయారికి ఒక దండ, బేడి ఆంజనేయ స్వామికి ఒక దండ, శ్రీ వరాహస్వామి ఆలయానికి మూడు దండలు, కోనేటిగట్టు ఆంజనేయ స్వామికి ఒక దండ. అంతేకాకుండా శ్రీ స్వామివారి నిత్య కళ్యాణోత్సవం, వసంతోత్సవం, ఊరేగింపులు, ఉత్సవాలకు గాను ప్రత్యేకంగా పూలమాలలు కూడా ఈ పూల అరలల్లో కూర్చబడతాయి. అలాగే స్వామివారిని అలంకరించే మాలలకు గాను తిరుమల క్షేత్రంలో తులసి, చామంతులు, గన్నేరులు, సన్నజాజులు, మల్లెలు, మొల్లలు, మొగిలి, కమలం, కలువ, రోజాలు, గులాబీలు, సంపెంగలు, సుగంధాలు, మామిడాకులు, తమలపాకులు, పచ్చి పసుపు చెట్లు, కనకాంబరం, మరువం, మాచీపత్రం, దవనం, బిలువం ఇలా రంగురంగులతో సుగంధ పరిమాణాలను వెదజల్లే ఎన్నో పుష్పజాతులను, పత్రాలను శ్రీవారి పుష్ప కైంకర్యాలలో వినియోగిస్తారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటల స్వామివారికి జరిగే తోమాల సేవకు గాను ఈ పుష్పహారం నుంచి సిద్ధం చేయబడిన పూలమాలలను జీయంగారులు తలపై పెట్టుకుని బాజా భజంత్రీలతో, ఛత్ర చామర మర్యాదలతో, వేద మంత్రోచ్చారణలతో క్షమించండి వేద మంత్రోచ్చారణలతో ఊరేగింపుగా బయలుదేరి ధ్వజస్తంభానికి ప్రదక్షిణంగా వచ్చి విమాన ప్రదక్షిణం చేస్తూ శ్రీవారి సన్నిధిలో సమర్పించడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.